Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job remote telemarketer. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే పొటెన్షియల్ కస్టమర్స్ను కాంటాక్ట్ చేసి ప్రొడక్ట్స్ లేదా సర్వీసెస్ ప్రమోట్ చేస్తారు. ఫోన్ కాల్స్ ద్వారా కస్టమర్స్తో కమ్యూనికేట్ చేసి ప్రొడక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, క్వెరీస్ ఆన్సర్ చేయడం మరియు సేల్స్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం ప్రిన్సిపల్ రెస్పాన్సిబిలిటీ. టెలిమార్కెటర్గా మీరు ప్రొఫెషనల్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం, పేషెంట్స్తో కస్టమర్ హ్యాండ్లింగ్ చేయడం ముఖ్యమైన అంశాలు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. పర్ఫార్మెన్స్ ఆధారంగా ఎర్నింగ్ పొటెన్షియల్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో sales techniques, customer handling, call scripts cover అవుతాయి. శాలరీ పర్ఫార్మెన్స్ ఆధారంగా పదివేల రూపాయలు మూడు సున్నా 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 పర్ మంత్ పొటెన్షియల్ ఉంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.